తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డుల జాబితా ఏదైతే ఉందో ఆ జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనేక రంగాల్లో విశేష కృషి చేసి పద్మశ్రీ అవార్డుకు ఎంపికైనటువంటి వారందరికీ కూడా నేను మనఃపూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వారిలో ముఖ్యులు నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయస్తులైనటువంటి శ్రీమాన్ డాక్టర్ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారికి ప్రత్యేకంగా నేను శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వారిని నేను అనేక సార్లు కలవడం జరిగిందండి. వారితో కలిసి వేదిక పంచుకోవడం జరిగింది. తాజాగా విజయనగరంలో జరిగినటువంటి రామాయణ శంఖారావం కార్యక్రమంలో రామనారాయణంలో వారితో కలిసి వేదిక పంచుకున్నాను. వారి యొక్క స్వభావం చూస్తే కనుక వారు చాలా చాలా చక్కగా ఆత్మీయంగా ఉంటారండి. నేను ఈ స్థాయి వాడిని, పక్కవాడు ఇంకొక స్థాయి వాడు, నేనేమిటి మాట్లాడేది, లేకపోతే అతనితో ఏమిటి మాట్లాడేది, ఎవరితోనో కలిసి నేను కూర్చునేది ఏమిటి, ఇలాంటి భావాలేం లేవండి ఆయన. చక్కగా మహావిద్వాంసులు. ఆ వయసులో కూడా నాకు తెలిసి వారికి అరవై ఐదు సంవత్సరాల కంటే కూడా ఎక్కువ వయసు ఉంటుంది. ఆ వయస్సులో కూడా వారి గొంతు, వారి ధారణ, వారి యొక్క ఉత్సాహం ఇవన్నీ చూస్తే చాలా ముచ్చటగా ఉంటుంది. వారి యొక్క ధారణా శక్తి, అవధాన నైపుణ్యం, భాషా నైపుణ్యం ఇదంతా కూడా ఎంత చెప్పినా కూడా తక్కువే. నన్ను అడిగితే వారికి పద్మశ్రీ అవార్డు రావడం అనేది ఇప్పటికే ఆలస్యమైందని నేను భావిస్తానండి. ఎందుకంటే తొంభైవ దశకంలోనే వారు చేసినటువంటి అవధానాల్లో అప్పటి ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు వచ్చి భాగస్వాములు అవుతూ ఉండేవారు. అలాంటి ఎంతో విస్తృతమైనటువంటి ఒక ప్రసిద్ధి కలిగిన వారు నాగఫణి శర్మ గారు, అంతటి విద్య కలిగిన వారు. సరే, పర్వాలేదు, ఎప్పటికైనా వారిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించడం జరిగింది. జాతీయవాద హిందుత్వవాద ప్రభుత్వం రావడం వల్లనే ఇది సాధ్యపడింది అని నేను భావిస్తూ ఉన్నాను. వారికి నేను ఫోన్ చేసి కూడా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. త్వరలో వారిని ప్రత్యక్షంగా కలిసి వారితో నేను మరింత విస్తృతంగా మళ్ళీ నేను దీనికి సంబంధించి మాట్లాడతానండి. స్వస్తి.